బ్రేకింగ్లో చూస్తున్న మరోసారి ట్రంప్ నోరు జారారు. భారత్పై తన ప్రతాపాన్ని చూపిస్తున్నారు. భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్నారు. వీలు చిక్కినప్పుడల్లా బెదిరింపులకు సైతం దిగుతున్నాడు ట్రంప్. 24 గంటల్లో భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామంటున్నాడు ట్రంప్. అసలు భారత్తో వ్యాపారం చేయడమే కష్టంగా మారుతుందంటూ ట్రంప్ తన దూకుడు ప్రదర్శిస్తున్నాడు. అర్థం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. భారత్పై అక్కసు వెళ్లగక్కుతూ ఉన్నాడు వీలు చిక్కినప్పుడల్లా అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆల్రెడీ బెదిరింపులకు కూడా దిగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. కేవలం 24 గంటల్లోనే భారత్పై మరిన్ని టారిఫ్లు సైతం విధిస్తామంటూ కూడా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు భారత్పై. ఎస్, బిగ్ బ్రేకింగ్. భారత్పై అమెరికా అధ్యక్షుడు మరోసారి అక్కసు వెళ్లగక్కారు. భారత్పై బెదిరింపులకు దిగుతున్నాడు. 24 గంటల్లో భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామని పిచ్చి కూతలు కూస్తున్నాడు. భారత్తో వ్యాపారం చేయడం అనేది చాలా కష్టంగా మారిందంటున్నాడు. పిచ్చి తుగ్గలకు విధానాలతో ప్రపంచ దేశాలకు ట్రంప్ తలనొప్పిగా మారాడు.